డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి 11వ వార్డు జీఎంసీ బాలయోగి కాలనీ ప్రజలు కమిషనర్ రవి వర్మకు వినతి పత్రం సమర్పించారు. వార్డులో త్రాగునీరు, పారిశుధ్యం, దోమలు, కుక్కలు మరియు పందులు బెడద ఎక్కువగా ఉందని కమిషనర్తో పేర్కొన్నారు. వార్డులో త్రాగునీరు, పారిశుధ్యం, దోమలు, కుక్కలు మరియు పందులు బెడద ఎక్కువగా ఉందని కమిషనర్తో పేర్కొన్నారు. వార్డు అపరిశుభ్రంగా దర్శనమిస్తోందని, వీటి కారణంగా ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని తెలిపారు. డ్రైనేజీ సౌకర్యం లేకపోవడంతో మురుగునీరు నివాస గృహాల ఆవరణంలోకి మరియు రహదారులపైకి పొంగి పొర్లుతుందని వాపోయారు. సంబంధిత అధికారులు స్పందించి సమస్య పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం సమర్పించారు.
వచ్చేస్తున్నాయండి.
ఓకే.
మాకైతే చాలా ప్రాబ్లం అయిపోయిందండి. మొన్నే ఇప్పుడే బయటకు వచ్చాను కొద్దిగాను.
అయ్యో!
నెల 2 నెలలు బట్టి ఇంట్లో ఉన్నాను. భాషణ దగ్గరండి.
భాష్యం స్కూల్ దగ్గర. ఓకే. నేను చూస్తాను స్పెషల్‌గా. ఒక వారం రోజుల పాటు మేము
600 మంది పిల్లలు
మాకు
చూస్తాం.
వాటర్ అండి.
డ్రైను వాటర్ బాగోవాలండి బాబు.
ఇబ్బంది ఏమి ఉండదు.
డ్రైన్ కావాలి.
డ్రైన్ అంటే డ్రైన్ ఉందా లేదా అక్కడ?
డ్రైన్ లేదండి మాకు.
డ్రైన్ కట్టాలంటే ఇప్పుడు మాకు దగ్గర ఫండింగ్ అది లేదు కాబట్టి మేము ఇప్పుడు ఇది మీరు ఇచ్చింది తీసుకుని మా అక్కడ చైర్మన్ గారికి, ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేస్తాం. ఆ డ్రైన్ ఇంపార్టెంట్ అని చెప్పి నేను కూడా చెప్తాను.
కలెక్టర్ ఆఫీస్ కూడా అంత చేయాలండి బాబు సార్.
మీకు అవసరం లేదు. నేను ఇప్పుడు నేనే కదా
అలాగండి.
కమిషనర్ గారు ఉన్నారు, చేయగలరు.
కమిషనర్. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పాను.
ఆ డ్రైన్ లేకుండా సార్ రోడ్డు మీద వదిలేస్తున్నారు వాటర్ అండి.
ఒక 2 నెలలు 3 నెలలు నా వల్ల అవ్వకపోతే అప్పుడు మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాం.
సార్, మేజర్ సమస్య ఏంటంటే సార్, అక్కడ భాషా స్కూల్లో చదువుతున్న పిల్లలు సుమారు 600 చిల్డ్రన్స్ స్టూడెంట్స్ ఉన్నారు.
ఆ! అవును. ఆ!
600 స్టూడెంట్స్ అందరూ కూడా ఏం చేశారు, వాళ్ళు చేసిన మూత్ర విసర్జన అంతా కూడా ఓపెన్ వదిలేస్తున్నారండి.
ఓకే.
అది స్మెల్ వచ్చేసి ఆ ఏరియా అంతా గొంతు నొప్పులు, విష జ్వరాలు వస్తున్నాయి.
నోటీస్ ఇమ్మనండి అక్కడ రామకృష్ణ గారికి ఇక్కడ.
తర్వాత ఏంటంటే అండి, అక్కడ అసలు డ్రైన్ ఇంచుమించు 20 ఇయర్స్ అవుతుంది సార్ అక్కడ కాలనీ 20 ఇయర్స్ సార్.
రామకృష్ణ డ్రైన్స్ లేవులేండి.
20 ఇయర్స్ ఎంతమంది పాలకులు వచ్చి వెళ్ళారు సార్? 20 ఇయర్స్ నుంచి ఇప్పుడు వరకు కనీసం డ్రైన్ నిర్మించలేకపోయారు సార్ ఆ ఏరియాకి.
అరే నాకు మీరు చెప్పారు ఆ డ్రైన్ గురించి.
అంటే మీకు వివరిస్తున్నాను సార్ నేను, అవును సార్, అవును సార్, మీకు అవును సార్,
అదే డ్రైన్ గురించి నాకు చెప్పారు. నాకు ఇవాళ చెప్పారు. ఇవాళ 10వ తారీఖు చెప్పారు కదా. నేను ఈ ప్రపోజల్ని పెట్టి మా కౌన్సిల్కి అలాగే మా ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా చెప్తాం.
అవును సార్, ఓకే,
చెప్పాక సార్ ఇదేంటంటే టాప్ ప్రయారిటీ కింద తీసుకుని పెట్టమని చెప్తాం.
అవును
పెట్టాక ఒక మాకు కొంచెం టైం ఇవ్వండి, ఒక వారం 10 రోజుల్లో అక్కడ డ్రైన్ వెంటనే కట్టేది. ప్రపోజ్ అయ్యి కౌన్సిల్కి వెళ్ళాక టెండర్ అయ్యాక అవుతుంది. మీరు అదే ఇప్పుడు ఎన్నాళ్ళు ఇబ్బంది పడ్డారు మాకు చెప్పారు కదా, నాకు చెప్పారు.
సార్.
మాది ముమ్మిడివరం అండి, జిఎంసి కాలనీ అండి ముమ్మిడివరం. మాకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉందండి, వాటర్ ప్రాబ్లం ఉందండి. బాసన్ స్కూల్ నీరు వాటర్ వచ్చేస్తుందండి. వర్షాకాలం ఇల్లు మునిగిపోతున్నాయండి మాకు. ఈ టైఫాయిడ్ జ్వరాలు, విష జ్వరాలు వచ్చేస్తున్నాయండి. గొంతు నొప్పులండి. దాంతో కూడా చాలా పాట్లు పడుతున్నామండి. నాసి కట్టేసి పడిపోయి మా ఆయనకైతే నడుము నొప్పి పెట్టేసి చానాల వరకు మంచం పట్టి లేవలేదండి. ఎన్నోసార్లు బండి మీద వస్తుంటే వాటి నుంచి వచ్చి వాళ్ళు చాలా మంది పడిపోతున్నారు. చాలా మంది కూడా దెబ్బలు తగిలేసేయండి ఆ రోడ్డు మీద. ఎంతమందికి ఎన్నోసార్లు కమిషనర్ గారికి, ప్రవీణ్ గారికి కూడా మేము కంప్లైంట్ ఇచ్చామండి. ఆ వాటర్ గురించి ఎవరు పట్టించుకోలేదండి ఇంతవరకు. మేము 20 సంవత్సరాలను పట్టించి జిఎంసి కాలనీలో మేము నివసించుతున్నామండి. ఎన్నో పాటలు పడుతున్నామండి. ఎంతమంది వస్తున్నారండి, వెళ్ళిపోతున్నారండి. కానీ మా సమస్యలు ఎవరు తీర్చట్లేదండి ఇంతవరకు కూడా. ఈ సమస్యలతో చాలా బాధపడుతున్నాను. 3 రోజులు కూడా తాగునీటి అందట్లేదండి మాకు. ఈ దోమలు కుట్టేసండి, జ్వరాలు వచ్చేసి. ఇదివరకు ప్రతి పౌడర్ జల్లేవారు, పొగ కొట్టేవారండి. అటువంటివి కూడా ఏమి చేయట్లేదండి. ఇప్పుడు చాలా ఇబ్బందులు పడిపోతున్నామండి, చాలా బాధపడుతున్నామండి. పిల్లలతోటి ఉంటున్నామండి మేము. మా సమస్యలన్నీ తీర్చాలని నగర పంచాయతీ కాడికి వచ్చి చెప్పుకుంటున్నామండి. కమిషనర్ గారికి, ప్రవీణ్ గారికి అందరికీ చెప్పుకున్నామండి. ఈ సమస్యలు తీరితే పర్వాలేదండి, లేదంటే మేము కోర్టు వరకు వెళ్ళవలసి వస్తుందండి.
ముమ్మిడివరం కొండలమ్మ చింత జిఎంసీ కాలనీ. మాకు సమస్యలు వాటర్ సమస్య ఎక్కువ ఉందండి. తాగి మంచినీళ్ళు రావట్లేదండి. కుళాయి మంచినీళ్ళు కూడా రావట్లేదండి. మళ్ళీ డ్రైన్ ప్రాబ్లం ఎక్కువ ఉందండి. మాకు డ్రైన్ కావాలండి. ఎదర స్కూల్ ఉందండి, బాస్మ స్కూల్. ఆ వాటర్ కూడా వచ్చేస్తుందండి వర్షాకాలం. పిల్లలు గలీజుగా ఉంటుందండి. దోమలు కుట్టేసి బాగా చాలా నీరసాలుగా జ్వరాలుగా ఉంటున్నాయండి.
జ్వరాలు వచ్చి తిరుగుతున్నామండి మేము.
మాకు అదే ప్రాబ్లం అండి ఎక్కువ. మాకు ఏ సమస్యలు, ఆ రెండు సమస్యలు తీరితే మాకు పర్వాలేదండి. అలా అయిపోతున్నామండి. నేను మొన్నటిదాకా హాస్పిటల్లో ఉండి ఇప్పుడే వచ్చాను బాబు. కొంచెం కొంచెం ఇప్పుడే తిరుగుతున్నాను బయట. చాలా ప్రాబ్లం, పిల్లలకి కూడా జ్వరాలుగా ఉంటున్నాయండి. వీధి వీధికి చాలా ప్రాబ్లంగా ఉంటుంది. సమస్యల మీద నగర పంచాయతీ కమిషనర్ గారికి కూడా ఇచ్చామండి పత్రం. ఇలాగ ఇంకా ఇంకా ఎవరికి ఇచ్చాము, చైర్మన్ గారికి ఇచ్చామండి.
చైర్మన్ గారికి ఇచ్చామండి.
ఇంకా మరి మరి కలెక్టర్ గారికి కూడా అందజేయాలని కోరుకుంటున్నామండి.
మా సమస్యలన్నీ తీర్చాలని కోరుకుంటున్నాం.
మా సమస్యలు అనేది కలెక్టర్ గారికి అందజేయాల్సి కోరుకుంటున్నామండి.